హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. మామూలు పప్పులు తిని బోరు కొడుతుందా? అయితే పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ఇది చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ప్రెషర్ కుక్కర్లో కందిబ్యాలను తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోండి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. సో పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని తగినన్ని టొమాటోస్, ఇక్కడ నేను 3 వేస్తున్నానండి ఒక గ్లాస్ కందిబ్యాలకి వేసి బాగా వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురును కూడా వేయండి. వేసి పప్పుకు సరిపడా వాటర్ వేసేసి కొద్దిగా పసుపు, ఒక ఆనియన్ వేసి మూత పెట్టేసి పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోండి. తర్వాత పప్పు ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఇలా రామి పెట్టుకోండి. తర్వాత తిరువాత కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హిట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అన్నీ వేసి తాలింపు బాగా ఎర్రగా వేగాలన్నమాట. సో పప్పుకి ఎప్పుడైనా తాలింపుతోనే టేస్ట్ అనేది వస్తుంది. ఇలా బాగా వేగిన తాలింపుని ఇందాక తీసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, గిన్నెలో తీసి పెట్టుకున్నాం, అందులో వేసి బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన చింత చిగురు పప్పు రెడీ అనమాట. సో మీలో ఎంతమందికి చింత చిగురు పప్పు ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Thank you very much.